శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మిఠాయిలు పంచడానికి సిద్ధంగా ఉండండి. ఎందుకంటే రిద్ధిసిద్ధి దాత అయిన భగవాన్ గణేశుని కృపతో 12 రాసులలో 6 రాసుల వారు ఆగస్టు 27న అంటే గణేశ చతుర్థి రోజున కోటీశ్వరులుగా మారబోతున్నారు. అవును, ఈసారి గణేశ చతుర్థి రోజున చాలా అరుదైన యోగాలు ఏర్పడుతున్నాయని మీకు తెలియజేస్తున్నాము. మొదటి విషయం ఏమిటంటే ఈసారి గణేశ చతుర్థి బుధవారం రోజున వస్తోంది. బుధవారం అనేది భగవాన్ శ్రీ గణేశుని రోజుగా పరిగణించబడుతుందని మీకు తెలిసిన విషయమే. అంతేకాకుండా ఈ రోజున శివయోగం, అమృతసిద్ధి యోగం, గజకేసరి రాజయోగం మరియు ధనలక్ష్మి యోగం వంటి అరుదైన యోగాలు కూడా ఏర్పడుతున్నాయి. ఈ యోగాల కారణంగా 12 రాసులలో 6 రాసుల వారు కోటీశ్వరులుగా మారబోతున్నారు. అవును, ఈ 6 రాసుల వారికి లాటరీ తగలబోతోంది. గణేశ చతుర్థి రోజున ఈ అనేక అరుదైన యోగాల సమయంలో స్వయంగా విధాత కూడా ఈ రాసుల వారిని ఆపలేరు. ఈ 6 రాసుల వారు గణేశ చతుర్థి రోజున భగవాన్ గణేశుని కృపతో కోటీశ్వరులుగా మారబోతున్నారు. ఈ 6 రాసుల వారిపై భగవాన్ గణేశుని అత్యంత కృప ఉంటుంది. దీని ఫలితంగా ఈ 6 రాసుల వారి జీవితంలోని అన్ని దుఃఖాలు, బాధలు మరియు కష్టాలు ఇప్పుడు తొలగిపోనున్నాయి. ఈ 6 రాసుల వారి జీవితంలో అపారమైన సంతోషాలు రాబోతున్నాయి. దీనితో ఈ 6 రాసుల వారి జీవితం ఇప్పుడు మారిపోనుంది. అవును, ఆగస్టు 27న గణేశ చతుర్థి రోజున కోటీశ్వరులుగా మారబోయే ఈ అదృష్టవంతమైన రాసులేవి? ఈరోజు ఈ వీడియోలో మేము ఆ 6 అదృష్టవంతమైన మరియు భాగ్యవంతమైన రాసుల గురించి ఖచ్చితమైన సమాచారాన్ని మీకు అందిస్తాము. ఈ వీడియో చాలా ముఖ్యమైనది కాబట్టి దీనిని మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. మొదట ఈ వీడియోను లైక్ చేసి కమెంట్ బాక్స్లో హృదయపూర్వకంగా జై శ్రీ గణేష్ అని తప్పకుండా రాయండి. మీ అన్ని కోరికలు నెరవేరుతాయి మరియు భగవాన్ శ్రీ గణేశుని కృప మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. మీ సమాచారం కోసం చెప్పాలంటే భగవాన్ గణేశుడు ప్రథమ దేవుడిగా పరిగణించబడతారు. ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించే ముందు లంబోదరుని పూజ తప్పనిసరిగా చేయాలి. ఈ సంవత్సరం ఆగస్టు 27న గణేశ చతుర్థి జరపబడుతుంది. ఈ సంవత్సరం గణేశ చతుర్థి పండుగ ఆగస్టు 27న అంటే బుధవారం రోజున జరపబడుతుందని మీకు తెలియజేస్తున్నాము. ప్రత్యేక విషయం ఏమిటంటే ఈసారి ఈ పండుగ బుధవారం రోజునే వస్తోంది మరియు బుధవారం అనేది భగవాన్ శ్రీ గణేశుని రోజుగా పిలువబడుతుందని మీకు తెలిసిన విషయమే. ఈ రోజున బప్పా భక్తులందరూ గణపతి విగ్రహాన్ని ఇంటికి తీసుకువచ్చి భక్తిభావంతో పూజిస్తారు. ఈ సంవత్సరం గణేశ చతుర్థిన దాదాపు 300 సంవత్సరాల తర్వాత అద్భుతమైన యోగాలు ఏర్పడుతున్నాయి. ఈసారి గణేశ చతుర్థిన బ్రహ్మయోగం మరియు శుక్లయోగం వంటి శుభయోగాలు ఏర్పడుతున్నాయి.
పంచాంగం ప్రకారం భాద్రపద మాసం శుక్లపక్ష చతుర్థి తిథి నుండి దేశవ్యాప్తంగా గణేశ చతుర్థి పండుగ ప్రారంభమవుతుంది. ఈ పండుగ ప్రధానంగా 10 రోజుల పాటు జరుగుతుంది. ఈ సమయంలో భక్తులు బప్పాను తమ ఇంటికి తీసుకువస్తారు మరియు అనంత చతుర్దశి రోజున బప్పాను నిమగ్నం చేస్తారు. పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం భాద్రపద మాసం శుక్లపక్ష చతుర్థి తిథిన గణేశ చతుర్థి పవిత్ర పండుగ జరపబడుతుంది. ఈసారి ఉదయతిథి ఆధారంగా ఆగస్టు 27న గణేశ చతుర్థి వ్రతం ఆచరించబడుతుందని మీకు తెలియజేస్తున్నాము. గణేశ చతుర్థి రోజున చంద్రుడిని చూడకూడదని నమ్ముతారు, ఎందుకంటే దీనివల్ల శాపం వస్తుందని చెబుతారు. అలాగే గణేశ చతుర్థి రోజున భగవాన్ గణేశుని విగ్రహ స్థాపన శుభముహూర్తంలోనే చెయ్యాలి. అవును, ఆగస్టు 27న భగవాన్ గణేశుని జన్మోత్సవం జరుగుతుంది. ఈ సంవత్సరం భాద్రపద మాసం శుక్లపక్ష చతుర్థి తిథిన దేశవ్యాప్తంగా గణేశ చతుర్థి పండుగను గొప్ప వైభవంతో జరుపుకుంటారు. ఈ రోజున ఆలయాల నుంచి ఇంటింటికి భగవాన్ గణేశుని విగ్రహ స్థాపన జరుగుతుంది మరియు 10 రోజుల పాటు బప్ప ఆరాధన తర్వాత త్వరలో తిరిగి రావాలని కోరుకుంటూ వారిని విసర్జన చేస్తారు. వైదిక పంచాంగం ప్రకారం చతుర్థి తిథి ఆగస్టు 26న మధ్యాహ్నం 1:30 గంటలకు ప్రారంభమై ఆగస్టు 27న మధ్యాహ్నం 3:44 ముగుస్తుంది. ఉదయతిథి మాన్యత కాబట్టి ఈ సంవత్సరం గణేశ చతుర్థి పండుగ ఆగస్టు 27 బుధవారం రోజున జరపబడుతుందని మీకు తెలియజేస్తున్నాము. ఈ విధంగా ఉదయతిథి ఆధారంగా 10 రోజుల పాటు జరిగే గణేశోత్సవం ఆగస్టు 27 నుండి ప్రారంభమవుతుంది. ధార్మిక విశ్వాసాల ప్రకారం గణేశ చతుర్థి తిథిన శుభముహూర్తంలో భగవాన్ గణేశుని విగ్రహస్థాపన చేయడం వల్ల జీవితంలో సుఖ సంపదలతో పాటు అన్ని రకాల శుభ ఫలితాలు లభిస్తాయి. గణేశ చతుర్థి రోజున భగవాన్ గణేశుని విగ్రహ స్థాపన కోసం శుభముహూర్తాన్ని ప్రత్యేకంగా పరిగణనలోకి తీసుకోవాలి. గణేశ చతుర్థి రోజున భగవాన్ శ్రీ గణేశుని ఇంట్లో స్థాపించడానికి మధ్యాహ్నం సమయాన్ని ఎంచుకోవాలి, ఎందుకంటే హిందూ విశ్వాసం ప్రకారం ఆయన జన్మించిన సమయం ఇదే. పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం భగవాన్ శ్రీ గణేశుని మధ్యాహ్న పూజ శుభముహూర్తం ఆగస్టు 27 బుధవారం రోజున ఉంటుంది. ఈ రోజున భగవాన్ గణేశుని నిజమైన భక్తులు ఉదయం స్నానం, ధ్యానం చేసిన తర్వాత మొదట గణేశ చతుర్థి వ్రతాన్ని విధివిధానంగా ఆచరించాలని సంకల్పించాలి. ఆ తర్వాత ఇంటి ఈశాన్య దిశలో ఒక పీఠమీద పసుపు రంగు వస్త్రం వేసి గణపతి విగ్రహాన్ని స్థాపించాలి. ఆ తర్వాత గణపతిపై గంగాజలం చల్లి స్నానం చేయించి ఆ తర్వాత కుంకుమ తిలకం పెట్టి విధివిధానంగా పూజ చేయాలి. గణేశ చతుర్థి పూజలో గణపతికి ఆయనకు ఇష్టమైన వస్తువులైన దుర్వా, మోతీచూర్ లడ్డు, గణపతి కొబ్బరి, చెరుకు మొదలైనవి సమర్పించిన తర్వాత గణపతి చాలీసా లేదా గణపతి అథర్వశీర్ష పఠించాలి. పూజ చివరిలో గంట, ఘంటికలు, శంఖం, మంజీరం మొదలైన వాటితో ఆయన ఆరతి చెయ్యాలి. గణేశ చతుర్థి రోజున సాయంకాలం కూడా విధివిధానంగా గణపతి పూజ చెయ్యాలి. ఏదైనా బ్రాహ్మణుడు లేదా పూజారికి భోజన ప్రసాదం పెట్టి ఆ తర్వాత స్వయంగా కూడా గ్రహించాలి. పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం గణపతి విసర్జన సెప్టెంబర్ 6, 2040న జరుగుతుంది.
10 రోజుల పాటు గణేశుని విగ్రహాన్ని ఇంట్లో ఉంచి పూజించేవారు అనంత చతుర్దశి రోజున గణేశుని విసర్జన చేస్తారు. ఇప్పుడు మనం ఆ అదృష్టవంతమైన రాసుల గురించి మాట్లాడుకుందాం. వారి జీవితంలో ఇప్పుడు అదృష్టం మెరవబోతోంది. అవును, ఈరోజు మేము మీకు భగవాన్ శ్రీ గణేశుని కృపతో కోటీశ్వరులుగా మారబోయే ఆ రాసుల పేర్లను తెలియజేయబోతున్నాము. కాబట్టి ఈ రాసులు ఏవి మరియు వారికి ఏ లాభాలు కలగబోతున్నాయో తెలుసుకుందాం. ఈ వీడియోను మీరు ఏమాత్రం మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. మొదట రాశి మేషం. మేషరాశి వారికి చెప్పాలంటే భగవాన్ గణేశుని కృపతో మీకు చాలా అద్భుతమైన సమయం రాబోతోంది. మీకు కీర్తి, గౌరవం లభించడమే కాకుండా సమాజం నుండి మీకు గొప్ప ప్రశంసలు కూడా లభిస్తాయి. అంతేకాకుండా మీ జీవితంలో కొత్త అవకాశాలు వస్తాయి. దీనితో మీ జీవితంలో గణనీయమైన మార్పు వస్తుంది. అవును, భగవాన్ గణేశుని కృప మీపై ఉంటుంది. దీనితో పాటు మీకు గణనీయమైన ధనలాభం కూడా ఉంటుంది. ఒకవైపు కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది, మరోవైపు వ్యాపారంలో వృద్ధి ఉంటుంది. అవును, మేషరాశి వారికి ఇప్పుడు అన్ని వైపుల నుండి లాభమే లాభం లభించబోతోంది. తరువాతి రాశి వృషభం. అవును, వృషభ రాశి వారిపై భగవాన్ గణేశుని అపార కృప ఉంటుందని చెప్పాలనుకుంటున్నాము. దీని ఫలితంగా ఈ రాశివారు ఇప్పుడు తమ జీవితంలో అనేక రకాల ఆకస్మిక ధనలాభాన్ని పొందబోతున్నారు మరియు వారి అన్ని ఆటంకాలు తొలగిపోనున్నాయి. ఈ వారం మీ ఆర్థిక స్థితి చాలా బాగుంటుంది మరియు మీరు వ్యాపారంలో కూడా మంచి పేరు సంపాదించవచ్చు. మీపై భగవాన్ శ్రీ గణేశుని ప్రత్యేక కృపాదృష్టి ఉంటుంది. అందుకే మీ జీవితంలో ఇప్పుడు ఉన్న అన్ని సమస్యలు తప్పకుండా తొలగిపోతాయి. తరువాతి రాశి మకరం. మకర రాశి వారికి చెప్పాలంటే భగవాన్ గణేశుని కృపతో ఇప్పుడు మీకు త్వరలో శుభవార్త అందబోతోంది. అవును, మీరు చేసిన కృషికి ఇప్పుడు మీకు ఫలితం లభించబోతోంది. మీ కృషికి ఫలితం తప్పకుండా లభిస్తుంది. దీనితో మీ సంతోషానికి అవధులు ఉండవు. మీ అన్ని ఆటంకాలు భగవాన్ గణేశుని ఆశీర్వాదంతో సమయానికి పూర్తవుతాయి. కుటుంబం మరియు స్నేహితుల నుండి మీకు పూర్తి సహకారం లభిస్తుంది. మీపై భగవాన్ గణేశుని అపార కృప ఉంది మరియు ఆయన కృపతో మీ ధన సంబంధిత సమస్యలన్నీ ఇప్పుడు తొలగిపోతాయి. మీకు ధనలాభం కోసం అనేక అవకాశాలు లభిస్తాయి. ధనంలో గణనీయమైన వృద్ధి ఉంటుంది మరియు అనేక రకాల లాభాలు, ధనలాభం మరియు గొప్ప విజయాలు ఇప్పుడు మీకు లభించబోతున్నాయి. భగవాన్ గణేశుని కృప మీపై ప్రత్యేకంగా ఉందని చెప్పాలి. అలాగే ఉద్యోగం చేసేవారికి ఉద్యోగంలో పదోన్నతితో పాటు జీతం పెరుగుదల యోగం కూడా ఉంది. భగవాన్ గణేశుని కృపతో మకర రాశి వారి జీవితంలోని అన్ని సమస్యలు ఇప్పుడు ముగియబోతున్నాయి మరియు మీ జీవితంలో అపార సంతోషాలు లభిస్తాయి. దీనితో మీ జీవితం మారిపోతుంది. ఈ జాబితాలో తదుపరి రాశి మిథునం. ఈ మహాశుభ సందర్భంలో భగవాన్ గణేశుడు మీ రాశివారిపై అనేక సంతోషాలు మరియు ధనవర్షం కురిపించబోతున్నారని చెప్పాలనుకుంటున్నాము. వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులకు ఇది చాలా శుభ సమయం. ఎందుకంటే వారి వ్యాపారం ఇప్పుడు విస్తరిస్తుంది మరియు అనేక రకాల కొత్త అవకాశాలు కూడా మీకు లభిస్తాయి. ఉద్యోగం చేసే ఈ రాశివారికి వారి పదవిలో ఉన్నతి లభిస్తుంది. మీరు మీ జీవిత భాగస్వామితో చాలా మంచి సమయాన్ని గడుపుతారు. మీ కార్యక్షేత్రం గురించి మాట్లాడితే ఈ వారం మీరు మీ కార్యక్షేత్రంలో కఠినంగా శ్రమిస్తారు మరియు మీ కృషికి తగిన ఫలితం కూడా లభిస్తుంది. తదుపరి రాశి వృశ్చికం. భగవాన్ శ్రీ గణేశుని కృపతో రాబోయే సమయంలో మీకు ఉద్యోగాలు లభించవచ్చని చెప్పాలనుకుంటున్నాము. జీవితంలోని ప్రతి క్షేత్రంలో మీకు విజయం సాధించబడుతుంది మరియు మీరు ముందుకు సాగుతారు. భగవాన్ గణేశుని కృపతో మీకు వ్యాపారంలో గొప్ప ధనలాభం లభించవచ్చు. మీ కుటుంబంలో ఏదైనా ధార్మిక కార్యక్రమం జరిగే అవకాశం కనిపిస్తోంది. కుటుంబంలో కొత్త అతిథి రాక కూడా జరగవచ్చు. రాబోయే సమయంలో మీకు ధనం సంపాదించడానికి అనేక కొత్త మార్గాలు కూడా లభిస్తాయి. తదుపరి రాశి తుల. ఇప్పుడు మీరు జీవితంలోని ప్రతి క్షేత్రంలో విజయం సాధిస్తారని చెప్పాలనుకుంటున్నాము. విజయం సాధిస్తూ మీరు వేగంగా ముందుకు సాగుతారు. మీ ఆటంకాలు ఇప్పుడు పూర్తవుతాయి. జీవిత భాగస్వామితో సంబంధాలలో మీకు మధురత్వం వస్తుంది. సామాజిక మరియు రాజకీయ క్షేత్రంలో మీ ఆకర్షణ పెరగవచ్చు. రాబోయే సమయంలో మీకు ప్రతి కార్యంలో విజయం లభిస్తుంది. విద్యాక్షేత్రంలో మీకు గొప్ప విజయం లభించవచ్చు. అవును, భగవాన్ శ్రీ గణేశుని కృపతో మీకు కోల్పోయిన నిజమైన ప్రేమ లభిస్తుంది. మీ ఆటంకమైన డబ్బు మీకు తిరిగి లభించబోతోంది. దీనితో మీ ఆర్థిక స్థితి బలపడుతుంది. భగవాన్ శ్రీ గణేశుని కృపతో మీకు జీవితంలోని ప్రతి మలుపులో విజయం లభిస్తుంది. మీ కోల్పోయిన ప్రేమ మీకు తిరిగి లభిస్తుంది. భగవాన్ శ్రీ గణేశుని కృపాదృష్టి మీపై నిరంతరం ఉంటుంది. తల్లిదండ్రుల సహకారం మీకు అత్యధికంగా లభిస్తుంది. వ్యాపారం చేసేవారికి ఈ సమయంలో గొప్ప ధనలాభం లభించవచ్చు. వివాహం కాని వారికి మంచి సంబంధం ముందుకు రావచ్చు. ఈ సమయంలో మీరు మీ మాటలతో ఇతరులను మీ వైపు ఆకర్షించవచ్చు. ఆకస్మికంగా మీరు విదేశీ ప్రయాణం కూడా చేయవలసి రావచ్చు. ఈ సమయంలో మీ కార్యస్థలంలో సహోద్యోగుల నుండి పూర్తి సహకారం లభిస్తుంది. ఈ జాబితాలో తదుపరి రాశి కన్య. కన్య రాశి వారికి చెప్పాలంటే భగవాన్ గణేశుని ప్రత్యేక కృప మీపై ఉంది. మీకు ధనలాభం లభించడమే కాకుండా మీ వ్యాపారంలో కూడా గణనీయమైన వృద్ధి ఉంటుంది. అంతేకాకుండా ఉద్యోగం చేసేవారికి ఉద్యోగంలో పదోన్నతితో పాటు జీతం పెరుగుదలకు పూర్తి యోగం ఉంది. అలాగే విదేశాలలో ఉద్యోగం చేయాలనే కలను కనేవారి కల నెరవేరే యోగం ఏర్పడుతోంది. భగవాన్ గణేశుని ప్రత్యేక కృప కన్యరాశి వారిపై ఉంది. అలాగే వ్యాపారం చేసేవారికి వ్యాపారంలో ఎక్కువ లాభం లభిస్తుంది. ధనలాభం కోసం అనేక అవకాశాలు కన్యరాశి వారికి ఇప్పుడు లభించబోతున్నాయి. అలాగే సంతాన ప్రాప్తి కోరుకునే వారికి సంతానం లభిస్తుంది మరియు వారి కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మీ ప్రేమ సంబంధాలు బలపడతాయి. అలాగే మీ అన్ని కార్యక్రమాలు విజయవంతంగా పూర్తవుతాయి. నూతన వాహనం లేదా ఇల్లు కొనాలనే ప్రణాళిక వేసిన వారి ప్రణాళిక కూడా తప్పకుండా విజయవంతం అవుతుంది. భగవాన్ గణేశుని కృపాదృష్టి మీపై ఉంది. మీ అన్ని కోరికలు నెరవేరుతాయి మరియు భగవాన్ గణేశుడు ఇప్పుడు మీ జీవితంలో అనేక రకాల లాభాలు, ధనలాభం మరియు విజయాన్ని అందించబోతున్నారు. దీనితో కన్యరాశి వారి జీవితం మారిపోతుంది. తదుపరి రాశి కర్కాటకం. భగవాన్ గణేశుని కృప మీపై ఉంది. అలాగే ఉద్యోగం చేసేవారికి ఉద్యోగంలో పదోన్నతితో పాటు జీతం పెరుగుదల యోగం ఉంది. కర్కాటక రాశి వారికి చెప్పాలంటే భగవాన్ గణేశుని కృపతో ఇప్పుడు మీకు ధనలాభం కోసం అనేక అవకాశాలు లభిస్తాయి. దీనితో మీ జీవితం మారిపోతుంది మరియు మీ ఆర్థిక స్థితి బలపడుతుంది. దీనితో పాటు మీ కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. సంతాన ప్రాప్తి కోరుకునే వారికి సంతాన సుఖం లభిస్తుంది. దీనితో కుటుంబంలో సంతోషాలే సంతోషాలు. భగవాన్ గణేశుని కృపతో కర్కాటక రాశివారి జీవితంలో ఇప్పుడు మీకు అపార సంతోషాలు లభిస్తాయి. దీనితో మీ జీవితం మారిపోతుంది. ఇది చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కర్కాటక రాశి వారికి భగవాన్ గణేశుని ఆశీర్వాదంతో ఇప్పుడు సమయం పూర్తిగా మీ పక్షంలో ఉంది. ఈ జాబితాలో తదుపరి రాశి కుంభం. కుంభరాశి వారికి చెప్పాలంటే భగవాన్ గణేశుని కృపతో మీ జీవితంలో ఇప్పుడు సంతోషాల భాండాగారం రాబోతోంది. అవును, భగవాన్ గణేశుడు మీపై చాలా సంతోషంగా ఉన్నారు. మీ జీవితంలో ఇప్పుడు మీకు చాలా పెద్ద శుభవార్త లభించబోతోంది. దీనితో మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. అవును, కుంభరాశి వారికి మీరు చేసిన కృషికి ఇప్పుడు ఫలితం లభించబోతోంది. అలాగే మీ ఆటంకాలు అయిన కార్యాలు విజయవంతంగా పూర్తవుతాయి మరియు వ్యాపారం చేసేవారికి వ్యాపారంలో లాభం లభిస్తుంది. వారి వ్యాపారం రోజుకు 2 రెట్లు, రాత్రికి 4 రెట్లు వృద్ధి చెందుతుంది. వారికి ఇప్పుడు అన్ని వైపుల నుండి లాభమే లాభం లభించబోతోంది. కుంభరాశి వారికి ఇప్పుడు మీ జీవితంలో అన్ని వైపుల నుండి సంతోషాలే సంతోషాలు లభించబోతున్నాయి. భగవాన్ గణేశుడు మీపై చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే ఉద్యోగం చేసేవారికి ఉద్యోగంలో పదోన్నతితో పాటు జీతం పెరుగుదలకు యోగం ఉంది. అలాగే ఉద్యోగం కోసం వెదుకుతున్న వారికి మనసుకు నచ్చిన ఉద్యోగం లభిస్తుంది. అలాగే మీ ఆటంకమైన డబ్బు త్వరలో మీకు తిరిగి లభించబోతోంది. మీ వ్యాపారంలో ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి మరియు మీ జీవితంలో ఇప్పుడు సంతోషాలే సంతోషాలుంటాయి. కుంభరాశివారు ఇప్పుడు మీ జీవితంలో నూతన సంతోషాన్ని అనుభవిస్తారు. భగవాన్ గణేశుని ప్రత్యేక కృప కుంభరాశి వారిపై ఉంది. సమయం పూర్తిగా మీ పక్షంలో ఉంది. ఈ సమయాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోండి మరియు సమయాన్ని మీ చేతుల నుండి జారిపోనివ్వకండి. అవును, ఇవే ఆ అదృష్టవంతమైన రాశులు. వీటి జీవితంలో ఇప్పుడు అపార సంతోషాలు రాబోతున్నాయి. అవును, భగవాన్ గణేశుని ఆశీర్వాదం మీకు లభించాలని కోరుకుంటున్నాము. కామెంట్ బాక్స్లో హృదయపూర్వకంగా జై శ్రీ గణేష్ అని తప్పకుండా రాయండి మరియు ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి.